అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు దినం దినం ప్రతిరోజు కూడా డబ్బు అనేది ఎంతో అవసరం. డబ్బు కోసం మనం కష్టపడుతూ ఉంటాం. ఆ డబ్బు వచ్చేందుకు సకల విధాలా కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటాం. కానీ మనం అనుకున్నంత ఫలితం ఒక్కొక్కసారి రాకుండా పోతూ ఉంటుంది. అసలు లక్ష్మీ కటాక్షం కల్పించే ఒక మంత్రవార్త అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రవార్త మీరు ప్రతిరోజు చెప్పుకున్న రాసుకున్న మీ ఇంట్లో కనక వర్షం కురవటం ఖాయం. ఇక ఆ మంత్రవార్త ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలి, ఎలా రాసుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనం నార్మల్గా డబ్బు అనగానే లక్ష్మీదేవిని ఆరాధిస్తుంటాం, కుబేరునికి ఆరాధిస్తూ ఉంటాం. మాకు లక్ష్మీ కటాక్షం ఎప్పుడు కలుగుతుంది అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి లక్ష్మీ కటాక్షం కల్పించే ఒక మంత్రవార్త మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రవార్త ఎంత పవిత్రమైనది, ఎంత శక్తివంతమైనదంటే మనందరం కూడా కనకధార సూత్రాన్ని ఎంతగా నమ్ముతామో అంత కనకధార సూత్రాన్ని అంతే ఫలితాన్ని ఇచ్చే ఒక మంత్రం అన్నమాట. అంటే కనకధార సూత్రం చదివిన ఫలితం కనిపించే ఒక మంత్రవార్త అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఒకే ఒక్కసారి అనేది రాసుకుంటే చాలు. అదేవిధంగా చెప్పుకుంటే కూడా చాలండి. చాలా చాలా పవర్ఫుల్గా మీకు డబ్బు పరంగా మంచి ఉన్నత స్థాయి ఉంటుంది. మనకు కనకధార అంటే ఏంటి? కనకం అంటే బంగారం, బంగారం దార అంటే వచ్చేది, అంటే వర్షంలా వస్తూ ఉండటం అని కూడా అర్థం. అలాగా కనకధార సూత్రం చదివితే అంత ఐశ్వర్యం కలుగుతుందని అర్థం అన్నమాట. అదేవిధంగా అంత ఫలితాన్నిచ్చే ఈ యొక్క మంత్రాన్ని మనం చదువుకున్నప్పుడు మనకు కనకం అంటే బంగారమే కాకుండా ధనం, డబ్బు అన్నీ కూడా మనకు సిరి సంపదలు కూడా కలిగే ఒక అద్భుతమైన మంత్రవార్త అన్నమాట. ఈ మంత్రవార్త చెప్పుకోవటానికి ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉండాలి అండి. ముఖ్యంగా ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చెప్పుకున్న, బ్రహ్మ ముహూర్తంలో రాసుకున్న చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది, బాగా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుందన్నమాట. అదేవిధంగా ఇంకొక నియమం ఏంటి అంటే ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉండాలి. అంటే స్నానం చేశాకే ఈ యొక్క మంత్రాన్ని మీరు రాసుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు కూడా ఒక్కసారి ఈ మంత్రాన్ని ఒక నోట్బుక్ అనేది మీ దగ్గర మేనిఫెస్టేషన్ మెథడ్ ఉన్న నోట్బుక్ ఉన్నా, లేదా స్విచ్ బోర్డ్స్ వాటికి ఏదైనా నోట్బుక్ పెట్టుకో ఉన్నా కానీ అందులో కూడా వెనక నుంచి రాసుకోవచ్చు. లేదు అంటే కొత్తగా కూడా మీరు రాసుకోవచ్చు. ఎన్ని రోజులు రాసుకోవాలి అంటే జీవితాంతం కూడా రాసుకోవచ్చు అండి. కానీ మనం ఎన్ని రోజులు రాసుకుంటామా రాసుకోగలమా అనే ఒక అనుమానంలో ఉండేవారు ఒక కంటిన్యూగా ఒక 21 డేస్ లేకపోతే 48 డేస్ ఇలా పెట్టుకోండి. ఆ 21 డేస్ ఖచ్చితంగా లైన్గా అనేది రాస్తూ ఉండండి, లేదా 48 డేస్ లైన్గా అనేది మీరు రాస్తూ ఉన్నాను అనమాట. ఇక ఈ మంత్రం రాయటానికి ముఖ్యమైన కండిషన్ ఏంటంటే ఉదయం అనేది మీరు ఫస్ట్ ఆరంభించారనుకోండి, ప్రతిరోజు కూడా ఉదయమే రాస్తుండండి. అది 10 గంటలైనా అట్లాగైనా, లేదు అంటే సాయంత్రం అంటే మీకు సాయంత్రం వీలు పడుతుందంటే సాయంత్రం కూడా రాసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే ప్రతిరోజు అప్పుడు నాన్ వెజ్ తినకూడదా అండి అని చెప్పి కొంతమందికి అనుమానం ఉంటుంది. ఉదయాన్నే స్నానం చేసేసి మీరు చక్కగా రాసుకోవచ్చండి. ఒకవేళ పగల్లో మీరు తర్వాత ఈ యొక్క నాన్ వెజ్ ఏదైనా సరే తిన్నా కానీ మీరు మరుసటి రోజు ఉదయం రాస్తారు కాబట్టి చక్కగా స్నానం చేసి అనేది రాసుకోవచ్చు. టోటల్గా నియమం అంటే పరిశుభ్రంగా ఉండి ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోవాలి, రాయాలి. రోజుకి ఒక్కసారి అయినా రాస్తే సరిపోతుంది. ఇక ఆ యొక్క మంత్రవార్త ఏంటి, ఆ మంత్రం ఏంటి, మనం రాయాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే ఓం విం శ్రీం విం ఐం హ్రీం క్లీం కనకధారాయ స్వాహ. ఓం విం శ్రీం విం ఐం హ్రీం క్లీం కనకధారాయ స్వాహ. ఈ యొక్క శక్తివంతమైన బీజమంత్రాలు కలిసి అలాగే కనకధార స్వాహ అని చెప్పుకున్నప్పుడు మనకు అమితమైన శక్తివంతంగా మన కోరికలు తీరటం, మనకు ధన రాబడి రావటం, అదేవిధంగా లక్ష్మీ కటాక్షం కలగటం తప్పకుండా జరుగుతుంది. ఆ తల్లి, ఆ కనకధార తల్లి మనకు డబ్బు వర్షాన్ని కురిపిస్తుంది. అసలు బంగారమే లేదు అనుకున్న వాళ్ళు విపరీతంగా బంగారం కొనడం, మీకు ప్రతిరోజు ధనం అనేది నిండుగా రావటం అనేది జరుగుతుందన్నమాట. తప్పకుండా ప్రయత్నించండి. ఒకే ఒక్కసారి రాస్తే కూడా సరిపోతుంది. ఒక్కసారి రాసుకొని అదేవిధంగా ఒక్కసారి చెప్పుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీ యొక్క పనులను ఆరంభించవచ్చు. ఇక ఈ యొక్క మంత్రం చెప్పుకోవటానికి బ్రహ్మముహూర్తం అయితే ఇంకా చాలా మంచి సమయం అండి. బ్రహ్మముహూర్తంలో మనం ఏ పని చేసినా చాలా బాగా కలిసి వస్తుందని అందరికీ తెలుసు కదా. కాబట్టి బ్రహ్మముహూర్తంలో చేయటానికి ప్రయత్నించండి. కుదరని వాళ్ళు మీకు ఎప్పుడైతే వీలుంటుందో అప్పుడు తప్పకుండా మీరు చేయొచ్చు అన్నమాట. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంచి బీజమంత్రాలు, శక్తివంతమైన బీజమంత్రాలు కలిసి ఉన్న ఈ మంత్రాన్ని పీరియడ్స్ టైంలో చెప్పుకోవద్దు, రాసుకోవద్దు. అదేవిధంగా నాన్ వెజ్ తిన్న సమయంలో కూడా మీరు నాన్ వెజ్ తిన్నారు అంటే స్నానం చేసి రాసుకోవటం, చెప్పుకోవటం జరగండి. ఖచ్చితంగా రాసినంత ఫలితం చెప్పుకుంటే కూడా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి రాసుకొని తర్వాత ఒకసారి చెప్పుకోవటం వల్ల ఆ తల్లి అమ్మవారు మనకు అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. మనం చేసే ఒక చిన్న పని కూడా మనకు మంచి ఫలితాన్ని ఈ రోజు కాకపోయినా రేపైనా సరే తప్పకుండా కల్పిస్తుందండి. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.